తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారు నిన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో సమావేశమైనటువంటి నేపథ్యంలో కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఇక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అలిగేటువంటి పరిస్థితి రానివ్వనని, అలాగే తెలుగుదేశం పార్టీ ఓడేటువంటి పరిస్థితి కూడా రానివ్వను అంటూ చంద్రబాబు గారు వ్యాఖ్యలు చేస్తూనే రోజులో సగం పార్టీ కోసమే కష్టపడతాను అంటూ చంద్రబాబు గారు కార్యకర్తలకి కార్యకర్తలను ఉద్దేశించి ఆయన కొన్ని వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో అసలు కార్యకర్తలను అలిగేటువంటి పరిస్థితి రానివ్వను అంటూ చంద్రబాబు గారు ఈ వ్యాఖ్యలు చేయడం వెనక ఉద్దేశం ఏంటనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. నిన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో సమావేశమైన ఆ పార్టీ అధినేత చంద్రబాబు గారు కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అలిగేటువంటి పరిస్థితి ఇంకా రానివ్వనని, అలాగే తెలుగుదేశం పార్టీ ఓడేటువంటి పరిస్థితి కూడా ఇక రానివ్వను అంటూ ఆయన కీలక వ్యాఖ్యలు చేస్తూనే రోజులో సగం పార్టీ కోసమే కష్టపడతాను అంటూ ఆయన కార్యకర్తలను ఉద్దేశించి, పార్టీని ఉద్దేశించి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏంటి సార్ అసలు కార్యకర్తలు అలిగేటువంటి పరిస్థితి రానివ్వను అంటూ చంద్రబాబు గారు మాట్లాడడాన్ని ఎలా చూడాలి? ఏ పరిస్థితుల్లో ఆయన అలా మాట్లాడాల్సి వచ్చిందంటే ఏం చెప్తారు?
అలుగుటయే ఎరుంగని అజాత శత్రువే అలిగిన నాడు సాగరముల్ ఉప్పొంగ, ఏదో పద్యం ఇది ఎన్టీ రామారావు మరి ఆ పౌరాణికాల్లో వినిపిస్తూ ఉంటారు, దానవీర శూరకర్ణ ఇట్లాంటి సినిమాల్లో.
సార్.
అంటే ఇప్పుడు ఈ అలుగుడు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఓడుడు అంటే ఇవాళ అలుగుడు అనగానే నీకు గుర్తొచ్చేది ఏంటి? ఇంటి అల్లుళ్ళు అలుగుతూ ఉంటారు, అల్లుడి అలక తీర్చటం ఏదో అది జరుగుతూ ఉంటుంది. ఇంకా నువ్వు అల్లుడైనట్లేవు
సార్.
అంటే అల్లుడైతే మాంగారు అలక తీర్చటం ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. అంటే లోకేష్ బాబు ఈ అలుగుడు గురించి ఆ మధ్య ఒకసారి మాట్లాడాడు. కార్యకర్తల అలుగుడు ఆ అలవాటు మానుకోవాలి, మీ అలుగుడు వల్ల పార్టీ ఇబ్బందుల్లో పడుతోంది అంటే ఇవాళ కూడా విశాఖపట్నం కార్యకర్తల సమావేశంలో తెలుగుదేశం చంద్రబాబు మాట్లాడుతూ, ఎందుకంటే మొన్న నష్టం జరిగింది
సార్,
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అలగడం వల్ల పార్టీకి నష్టం జరిగింది. ఏంటి, చంద్రబాబు అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి, పార్టీకి నష్టంగా రాష్ట్రానికి కూడా తీవ్ర నష్టం జరిగింది. అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అలుగుడు వల్ల ఆ పార్టీ నష్టపోవటమే కాదు, రాష్ట్రం కూడా నష్టపోద్ది అనమాట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాడు, వీళ్ళ అలుగుడు పుణ్యమా అని. జగన్మోహన్ రెడ్డి సీఎం అయితే ఆంధ్రప్రదేశ్ ముప్పై ఏళ్ళు వెనక్కిపోయిందన్నారు. అదే పనులన్నీ ఆపేసేయటం, లేకపోతే అవినీతి, కుంభకోణాలు, భూ కబ్జాలు, నరకం చూశారు.
ఇప్పుడు మీ అలుగుడు వల్ల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు నరకం చూడటం దేవుడెరుగు, ప్రజలంతా నరకం చూశారు.
సార్.
ఏది బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింలు, లేకపోతే అసలు ప్రజా సంఘాలు, టీచర్లు, జర్నలిస్టులు, మనం చూసాం. అన్ని ప్రతిపక్షాలు నరకం చూశాయి. అసలు అడుగు కూడా వెయ్యని లేదు. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ముఖ్యమంత్రిగా అసలు చంద్రబాబు ఇంటి గేట్లకి తాళ తాళ్ళు కట్టారు, ఆయన అసలు బయటికి రానివ్వలేదు. మరి లోకేష్ని అసలు యువగళంలో పాదయాత్ర అడుగు కూడా పెట్టనివ్వలేదు. అంటే అక్రమ అరెస్టులు, అంటే హౌస్ అరెస్టులు, లేకపోతే తప్పుడు కేసులు, జైళ్ళు.
సార్,
మరి చూశారు కదా ఏంటిదంతా. జగన్ అనే ఉపద్రవం ఆంధ్రప్రదేశ్ మీద ఎందుకు పడింది? ఎవరు అలుగుడు వల్ల? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అలుగుడు వల్ల. నిన్న కూడా చంద్రబాబు విశాఖపట్నంలో మాట్లాడుతూ ఏమన్నారు, మీరు అలుగుతారు, అలిగినందువల్ల మీరు చేసే పని ఏంటంటే బయటికేం పోరు, వేరే పార్టీలో ఏమీ చేరరు, అలిగి ఇంట్లో కూర్చుంటారట. అంటే వాళ్ళ ఓటు వాళ్ళు వేసుకుంటారు, వచ్చి ఇంట్లో కూర్చుంటారు. ఇంకా మిగతా వాళ్ళ ఓట్లు పార్టీకి ఏంచడం, లేకపోతే అక్కడే నిలబడటం, వేరే వాళ్ళ యొక్క దొంగ ఓట్లని అడ్డుకోవటం, ఇదంతా నాకెందుకు లేని పడుకుంటాడు. అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్త యొక్క స్వభావం ఇవాళ చర్చనీయాంశం.
సార్.
టీడీపీ క్యాడర్ ఎంత పవర్ఫుల్ అనేది ఇవాళ మరి ప్రజల్లో చర్చ. వాళ్ళు పార్టీ జెండా కింద పడేరంట, జెండా మోస్తారు, జెండా వదిలిపెట్టరు. పార్టీ అంటే వాళ్ళకంత భక్తి, అంత ప్రేమ. ఆస్తులు పోగొట్టుకున్నారు, ప్రాణాలు పోగొట్టుకున్నారు పార్టీ కోసం. అంటే ఇప్పుడు నలభై మూడేళ్ల పార్టీ, ఇప్పుడు ఎంత సభ్యత్వం, కోటి దాటినట్టుంది.
సార్,
కోటి సభ్యత్వం ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీ తెలుగుదేశం ఇవాళ ఏంటి, సంస్థాగత బలమే ఆ పార్టీకి ఊపిరి. మొన్న మహానాడులో మనం చూసాం, ఏంటి వాళ్ళు చేసిన తీర్మానం, కార్యకర్తే అధినేత. లోకేష్ బాబు ఏదో ఒక ఆరు శాసనాలు ఏవో చేశారు.
అవును,
ఆరు శాసనాల్లో అదే తెలుగు జాతి విశ్వఖ్యాతి ఇట్లా వరుస పెట్టించుకున్న దీంట్లో కార్యకర్తే సుప్రీం, బాస్ అన్నమాట.
అధినేత,
అంటే క్యాడర్ శాసిస్తాడు, అధినేత పాటిస్తాడు. మనం గతంలో కూడా అనుకున్నాం. ఇప్పుడు ఆ క్యాడర్ మరి ఎంత శక్తివంతమైనది అనేది ఇంకోసారి గుర్తు చేశారు.
సార్.
ఎవరు? అధినేత. ఈయన పేరుకే బాస్. ఎవరు? చంద్రబాబు. ఇవాళ జాతీయ పార్టీ అధ్యక్షుడు. ఆ పోస్ట్ ఏంటనమాట, అది పేరుకు మాత్రమే.
ఓకే.
అసలు బాస్ ఎవరు? కార్యకర్త. పార్టీకి అసలు బాస్ క్యాడర్ అనేది ఇవాళ ఆయన చెప్పాడు అనమాట. అంటే తన క్యాడర్ గొప్పదనాన్ని మరోసారి గుర్తు చేసుకున్నాడు.
తన క్యాడరు పొరపాటున అలిగితే వచ్చే ఉపద్రవం కూడా గుర్తు చేశాడు. ఇప్పుడు మనం కూడా చెప్పేదేంటి, ఓరి నాయన అలగబాకండ్రా బాబు, భవిష్యత్తులో మీ అలుగుడు, మొన్న అలుగుడు మనం చూసాం, ఏది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య మరి ఆయన ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ అటు పోలవరం నిర్మాణం, ఇటు అమరావతి నిర్మాణం, మొత్తం పదమూడు జిల్లాల సమగ్ర అభివృద్ధి, అన్ని పనులు చేసినా ఏం చేశారు? తెలుగుదేశం పార్టీని ఓడించారు, జగన్ మాయలో పడ్డారు. కారణం ఏంటి? జగన్ ఎందుకు గెలిచాడు? జగన్ గెలుపు అది జగన్ యొక్క గొప్పదనం కాదు.
ఓకే.
ఎవరి అలుగుడు? తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అలుగుడు జగన్కి అధికారం.
నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు గారు రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తూనే రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఎలా గెలవాలనేది కూడా వ్యూహరచన చేస్తున్నాము, పార్టీ కోసం కష్టపడి పనిచేసేందుకు కూడా వ్యూహరచన చేస్తున్నాం అన్నట్లుగా ఆయన మాట్లాడారు సార్. దీన్ని
అంటే ఇవాళ ఆయనలో వచ్చిన స్పష్టమైన మార్పు ఏది? ఫోర్ పాయింట్ ఓ ఆయన చెప్పాడు. ఏది? అటు అధికారులకి ఒక ఇది ఇచ్చాడు, గైడెన్స్, మార్గదర్శకమా ఆదేశమా. ఏది? మళ్ళా మీరు ఫోర్ పాయింట్ ఓ చూస్తారు, పంతొమ్మిది వందల తొంభై ఐదు సీఎంను చూస్తారన్నారు. అప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదు సీఎంగా ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు ఏంటి అధికారులను పరుగులు దించాడు, ఆకస్మిక తనిఖీలు పెట్టాడు. లేకపోతే అప్పుడు కూడా ఇదే ఏది అభివృద్ధి లేకపోతే సంక్షేమం పెద్ద ఎత్తున చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ విప్లవం.
సార్.
అప్పుడు ఏది వాజ్పేయి ప్రధానిగా, ఇక్కడ చంద్రబాబు సీఎంగా, ఇవన్నీ ఏది ఆ శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు దగ్గర నుంచి ఈ ఫ్లైఓవర్లు, ఈ ఫోర్ లేన్ సిక్స్ లేన్ రోడ్లు మనం అనుకున్నది అదే. ఇప్పుడు మళ్ళా దాన్ని మించిన అభివృద్ధి ఇప్పుడు జరుగుతుంది. ఈ వన్ ఇయర్లోనే అక్కడ మోడీ, ఇక్కడ చంద్రబాబు దగ్గర దగ్గర సంవత్సర కాలంలో మూడున్నర లక్షల కోట్ల పనులు, పరిశ్రమలు. ఏది ప్రధాని మోడీ ఒక సంవత్సరంలో రెండుసార్లు మరి మూడు లక్షల కోట్ల పనులకు శంకుస్థాపన చేశారు. తొలి బడ్జెట్లోనే నీకు ఇప్పుడు మోడీ త్రీ పాయింట్ ఓలో ఆంధ్రప్రదేశ్కి అరవై వేల కోట్లు వచ్చాయి. రైల్వే బడ్జెట్ తొమ్మిది వేల కోట్లు ఇచ్చారు. అంటే ఇంత పెద్ద ఎత్తున కేంద్ర సహాయం వన్ ఇయర్లో వచ్చినప్పుడు ఇప్పుడు రాబోయే నాలుగేళ్ళు అదే స్ఫూర్తితో డబుల్ ఇంజిన్ సర్కార్ వెళ్తోంది. అంటే ఇది అధికార పరంగా, ఇదేంటి ప్రభుత్వాల పరంగా. ఇప్పుడు నేను రాత్రింబవళ్ళు అభివృద్ధి సంక్షేమం మీద దృష్టి పెట్టాను. గతంలో ఎప్పుడది చంద్రబాబు త్రీ పాయింట్ ఓలో పార్టీని నిర్లక్ష్యం చేశాను, పార్టీకి సమయం ఇవ్వలేదు. ఇప్పుడు ఈ ఫోర్ పాయింట్ ఓలో మీరు ఇంట్రోలో ఇందాక చెప్పారు ఏమని, సగం రోజు పార్టీకే పనిచేస్తాను.
సార్
అంటే రోజులో సగం ఇకపై పూర్తిగా పార్టీ కార్యక్రమాలు, పార్టీ నాయకుల్ని కలవడం, లేకపోతే కార్యకర్తల దగ్గర వినతి పత్రాలు తీసుకోవటం.
పార్టీ కోసం.
అంటే సగం రోజు మాత్రం ప్రభుత్వానికి, సగం రోజు పార్టీకి. ఇప్పుడు ఈరోజు చంద్రబాబు ఇచ్చినటువంటి ఈ ఆదేశం లేకపోతే ఈ శాసనం అంటే మరి తెలుగుదేశం పార్టీ ఇంకా అలిగే ప్రసక్తి లేదు.
సార్ ఓకే.
ఏది కార్యకర్తలు అలుగుడెందుకు? నాయకుడు వాళ్ళ పట్ల సీత కన్నేశాడు కాబట్టి కార్యకర్త కూడా ఆయన మీద సీత కన్నేస్తున్నాడు. మీ సీత కన్ను మీ ఇద్దరు ఒకళ్ళ మీద ఒకళ్ళు వేసుకుంటే ఆ సీత కన్ను ఆంధ్రప్రదేశ్ మీద పడుతుంది. కాబట్టి మనం కోరుకునేది ఏంటంటే ముందు మీ నాయకుడిని, మీ అధినేతని పని చేయనివ్వండి, ఆయన్ని అలాగే పరిగెత్తనివ్వండి. ఏంటి ఇవాళ అభివృద్ధిలో ఒక రేస్ నడుస్తుంది, సంక్షేమంలో దాన్ని మించిన ఒక పరుగు పందెంతో వెళ్తున్నారు, అటు హామీలు నెరవేరుస్తున్నారు. ఇప్పుడు కార్యకర్త ఇవాళ జెండా మొయ్యాలి. ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పనుల్ని ఇవాళ ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి.
ఓకే.
ఏడు వందల యాభై పనులు చేశారంట ఒక్క సంవత్సరంలో ఈ ప్రభుత్వం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏడు వందల యాభై పనులు చేశారంట. అటు అభివృద్ధి కావచ్చు, ఇటు సంక్షేమం కావచ్చు. వీటన్నిటినీ ప్రజల్లోకి తీసుకెళ్లాల్సింది, జెండా మోయాల్సింది ఎవరు? కార్యకర్త.
ఓకే
అతను కోరేదేంటి?
sir.
సరేనండి మీకు ఇన్ని ఇస్తాం, కార్యకర్తకి మరి ఏంటి అంటే అతనికి గౌరవం, అతనికి గుర్తింపు, ఆ నామినేటెడ్ పోస్టులు, అతను ఎవరికన్నా ఇవాళ పని చేయించాలనుకుంటే అతని పని అయ్యేటట్టుగా ఇవాళ కార్యకర్తకి పెద్దపీట ప్రభుత్వం వెయ్యాలి. అది ప్రభుత్వ బాధ్యత.
ఓకే
అధినేతగా ఆయన బాధ్యత ఆయన చేస్తే కార్యకర్తగా ఈయన బాధ్యత ఈయన చేస్తాడు. అప్పుడు ఇవాళ ఇది డబల్ ఇంజన్. ఏది ఇవాళ పార్టీలో ఇది డబల్ ఇంజన్, అధినేత క్యాడర్ ఇవాళ డబల్ ఇంజన్ లాగా పార్టీని ముందుకు తీసుకెళ్తే మోడీ బాబు డబల్ ఇంజన్ లాగా రాష్ట్రాన్ని ముందుకి తీసుకెళ్తారు.
ఓకే తీసుకెళ్తాం. Okay sir, thank you so much.